చాలామంది vitamin B twelve, sir నాకు vitamin B twelve తక్కువగా ఉంది, దానివల్ల నాకు మెడ నొప్పి, నడువు నొప్పి, కీళ్ళ నొప్పులు వచ్చాయి అంట. vitamin B twelve వల్ల మెడ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇలాంటివి రావు. vitamin B twelve తగ్గితే మనకు నీరసం వస్తుంది, కండరాలన్నీ కూడా బాగా అలిసిపోయినట్టు మనకు బాగా టైర్డ్ ఫీలింగ్ వస్తుంది. పర్టికులర్గా కాఫ్ మజిల్స్లో ఈ vitamin B twelve తగ్గినప్పుడు టైర్డ్ ఫెటిగ్నెస్ అంటే అలిసిపోయిన తత్వాన్ని మనకు ఆ కాఫ్ మజిల్స్ అంటే పిక్క మజిల్స్లో బాగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇమ్మీడియట్లీగా వైటమిన్ బి ట్వెల్వ్ని చెక్ చేసుకొని తక్కువ మోతాదులో ఉంటే ఖచ్చితంగా దాన్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి, అది ఏ డైట్ తీసుకుంటే, ఏ సప్లిమెంట్స్ తీసుకుంటే మనకు ఈ vitamin B twelve పెరుగుతుందో దాన్ని రీప్లేస్ చేసుకోవాలి. ఒకవేళ vitamin B twelve కూడా బాగుండి నేను చెప్పినట్టు ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఈ టైర్డ్నెస్ ఆఫ్ the muscles కావచ్చు, ఆ కాఫ్ మజిల్స్లో కావచ్చు, అలసట కావచ్చు, దానికి ఇంకా వేరే కారణం ఏదన్నా ఉందా అనేది మనం ఐడెంటిఫై చేసుకొని దాన్ని ట్రీట్మెంట్ చేసుకోవాలి. అంతే తప్ప vitamin B twelve తగ్గినప్పుడు మనకు నడువు నొప్పి వచ్చింది కాబట్టి అట్ the కో కొలేటరల్గా కో కోయిన్సైడ్ vitamin B twelve కూడా తక్కువ ఉంటే దానివల్లే వచ్చిందని మనం అనుకోవాల్సిన అవసరం లేదు.